తన తెలివితో ఏకంగా ఒక దేవతనే మాటల్లేకుండా చేసిన ఒక వ్యక్తి గురించి ఎప్పుడైనా విన్నారా? ఆయనే రామన్. శక్తివంతమైన కాళీదేవతను పిలిచే సాహసం చేశాడు. కాని అతను అడిగింది ఒకటి, అతనికి దక్కింది మరొకటి. రెండూ ఎవ్వరూ ఊహించనివి. ఒక దేవతను నవ్వించడం సాధ్యమేనా? అది కాళీమాతలాంటి ఉగ్రరూపంలో ఉన్న దేవతను. అసలు ఈ కథ మొత్తానికి ప్రాణం ఈ ప్రశ్నే. ఈ ఒక్క ప్రశ్న మనల్ని రామన్ యొక్క అసాధారణమైన తెలివితేటల ప్రపంచంలోకి తీసుకెళ్తుంది.
సరే, ఇక మన కథలోకి వెళ్ళిపోదాం. ఊరికి దూరంగా ఉన్న ఒక ఆలయం. సమయం అర్ధరాత్రి. అంతా నిశ్శబ్దం. అక్కడ రామన్ ఒక్కడే కూర్చొని శక్తివంతమైన మంత్రాలు జపించడం మొదలుపెట్టాడు.
ఆ నిశ్శబ్దంలో అతని మంత్రాలు మాత్రమే వినిపిస్తున్నాయి. అంతలోనే ఒక్కసారిగా ఒక పెద్ద ఉరుములాంటి శబ్దంతో అతని ముందు ఒక భయంకరమైన ఆకారం ప్రత్యక్షమైంది. ఆమె కాళీదేవత.
కాని ఇది మామూలు దర్శనం కాదు. ఆ వచ్చిన రూపానికి ఏకంగా 1000 ముఖాలున్నాయి. ప్రతి ముఖంలోనూ ఒక వేరే భావం. ఒక్కసారి ఆలోచించండి, ఆ దృశ్యం చూస్తే ఎంతటి వారైనా భయంతో వణికిపోతారు.
ఆమె 1000 నోళ్లు తెరుచుకొనున్నాయి. వాటిలోంచి పొడవాటి కోరలు కనిపిస్తున్నాయి. ఆ 1000 కళ్లలోంచి నిప్పులు జరుగుతున్నాయి. మాటల్లో చెప్పాలంటే అది ఒక భీకరమైన రూపం. మరి ఇంత భయంకరమైన రూపాన్ని చూసి ఎవరైనా ఏం చేస్తారు? భయంతో గజగజ వణికిపోతారు. కాని రామన్ అతను భయపడలేదు, కనీసం కదలలేదు. పైగా చాలా ప్రశాంతంగా ఆ దేవతవైపు చూసి గట్టిగా నవ్వాడు.
రామన్ అలా నవ్వడం చూసి దేవతకే ఆశ్చర్యం వేసింది. ఆమె తన గంభీరమైన స్వరంతో, ఎందుకు నవ్వుతున్నావు అని అడిగింది. ఆమె గొంతులో కోపం కన్నా ఎక్కువ ఆశ్చర్యమే ఉంది. ఇక్కడే ఉంది అసలు విషయం. రామన్ నవ్వుతూ, అమ్మా క్షమించు, నాకో సరదా ఆలోచన వచ్చింది. నాది ఒకటే తల, ఒకటే ముక్కు. జలుబు చేస్తే నా రెండు చేతులతో తుడుచుకోవడానికే చికాగ్గా ఉంటుంది. మరి మీకు 1000 తలలు, 1000 ముక్కులు, కాని చేతులేమో రెండే. పాపం, వాటన్నిటినీ ఎలా తుడుచుకుంటారో అని ఆలోచిస్తే నవ్వాగలేదు అని అన్నాడు.
ఆ సమాధానం వినగానే కాళీమాత తన భయంకర రూపాన్ని మరిచిపోయి గట్టిగా నవ్వేసింది. రామన్ యొక్క భయం లేనితనం, ఆ సమయస్ఫూర్తి ఆమెకు బాగా నచ్చాయి. అతను పెట్టిన పరీక్షలో గెలిచాడన్మాట.
రామన్ తెలివికి మెచ్చిన దేవత అతనికొక వరమిస్తానంది. కాని అదంతా సులభం కాదు. అదొక కఠినమైన పరీక్ష, ఒక చాయిస్.
ఆమె తన చేతుల్లో రెండు బంగారు కుండలు చూపించింది. ఒకదానిలో సంపదనిచ్చే పాలు, రెండో దానిలో జ్ఞానాన్నిచ్చే పాలు ఉన్నాయి. ఈ రెండింటిలో ఏదో ఒకటి మాత్రమే ఎంచుకోవాలి అని చెప్పింది. అయితే సంపదను సంపాదించే మార్గాలెప్పుడూ మంచివి కావని ఒక చిన్న హెచ్చరిక కూడా ఇచ్చింది.
మళ్ళీ రామన్ తన తెలివిని వాడాడు. చాలా అమాయకంగా ముఖం పెట్టి, అమ్మా, రుచి చూడకుండా ఈ రెండింటిలో ఏది మంచిదో ఎలా చెప్పగలను అని అడిగాడు. ఇక్కడే అతను ఇంకో ప్లాన్ వేశాడు.
దేవత ఆ ప్రశ్నకు జవాబు చెప్పేలోపే రామన్ రెప్పపాటులో ఆ రెండు కుండలను లాక్కున్నాడు. అంతే, క్షణాల్లో రెండింటిలో ఉన్న పాలను తాగేశాడు. దేవత ఆశ్చర్యంతో అలా చూస్తూ ఉండిపోయింది.
వెంటనే తన పనిని సమర్థించుకుంటూ, తల్లి క్షమించు, నాకు సంపద కావాలి, జ్ఞానమూ కావాలి. ఈ రెండూ ఉంటేనే గదా జీవితానికి ఒక అర్థం అని చెప్పాడు. అతని ఆశం అతని అత్యాశ కంటే ఒక అడుగు ముందే ఉంది. రామన్ చేసిన పనే దేవతను ఆకట్టుకున్నా ఆమె మాటను ధిక్కరించినట్టే కదా. మరి దానికొక ఫలితం ఉండాలిగా. ఇక్కడి నుండే కథ చాలా కీలకమైన మలుపు తీసుకుంటుంది.
ఇక్కడ విదూషకుడు అంటే కేవలం నవ్వించేవాడని అనుకోవద్దు. ఆ రోజుల్లో విదూషకులు చాలా తెలివైనవాళ్లు. వాళ్లు హాస్యం పేరుతో రాజులకు, మంత్రులకు కఠినమైన నిజాలను కూడా చెప్పేవారు.
నువ్వు తెలివైన వాడివే, కాని నా మాటను కాదన్నావు. అందుకే దానికి శిక్షగా నువ్వొక విదూషకుడువు అవుతావు అని శపించింది.
కాని రామన్ ఓడిపోయే రకం కాదు. అతను తన చివరి అస్త్రాన్ని ప్రయోగించాడు. హమ్మా, నాకేమో గొప్ప కవిని అవ్వాలనుంది. అయినా మీరే కదా రెండు కుండలను చెరవు చేత్తో పట్టుకున్నారు. అంటే మీ దృష్టిలో రెండూ సమానమే కదా. మరి అలాంటప్పుడు నేను రెండూ తీసుకోవడంలో తప్పేముంది అని వాదించాడు.
రామనడిగిన ఆ లాజిక్కు దేవత దగ్గర సమాధానం లేదు. అతను మాటలతో ఆమెను కట్టిపడేశాడు. ఒక సామాన్య మానవుడు తన తెలివితో దేవతనే ఏం మాట్లాడలేకుండా చేశాడు.
చివరికి దేవత అతని వాదనను ఒప్పుకుంది. సరే, నువ్వు గొప్ప కవివి, విదూషకుడివి కూడా అవుతావు. కాని ముందు ముందు తరాల వాళ్ళు నిన్ను ఒక విదూషకుడిగానే ఎక్కువగా గుర్తుపెట్టుకుంటారు. ఆ పేరుతోనే తెనాలి రామకృష్ణుడుగా అని ఆశీర్వదించి మాయమైంది.
ఇది మనందర్నీ ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గర ఆపుతుంది. ఒక విదూషకుడిగా మిగిలిపోవడం శాపమా, లేక తన తెలివితో తరతరాలుగా ప్రజలను నవ్విస్తూ ఆలోచింపచేయడం ఒక గొప్ప వరమా? బహుశా జీవితంలో ఎదురయ్యే కష్టాలను కూడా హాస్యంతో ఎదుర్కోవడమే నిజమైన జ్ఞానం కావచ్చు.